గృహస్థంలో
మీ దగ్గరకు వచ్చిన తర్వాత అంటే మీరు రెండు రకాల కేటగిరీస్ చెప్పారు నాకు. సమర్పిత సిస్టర్స్ ఒక కేటగిరీ, మిగతా వాళ్ళు ఏమంటారంటే మామూలుగా సంస్థలో రెగ్యులర్గా కార్యకలాపాలకు వచ్చే వాళ్ళని ఏమంటాం?
స్టూడెంట్స్ అంటుంటాం.
స్టూడెంట్స్, విద్యార్థులు అంటారు.
యా, విద్యార్థులు.
పెద్దవాళ్ళు ఎవరైనా కానీ వచ్చినా కానీ వాళ్ళు క్లాసెస్కి వచ్చే వాళ్ళంతా కూడా కార్యకలాపాలకి, ఆశ్రమాలకి, సెంటర్స్కి వచ్చేవాళ్ళు.
ఎస్,
వీళ్ళందరినీ కూడా మీరు కుటుంబాల్లో కాపురం చేసుకునేవారు, అందరినీ కూడా మీరు అన్న అక్క అనమని చెప్తారు అని మీ మీద ఆరోపణ
అంటే మేం ఎవరైతే వస్తుంటామో వాళ్ళకు అందరికీ అన్నయ్య అక్కయ్య అని అంటుంటాం అనమాట.
మీరు అంటుంటారు.
ఇంకా వాళ్ళు కూడా మమ్మల్ని అక్కయ్య అని అంటారు. సో అది అంటే ఒక సోదర భావం అండి, సోదర భావం గురించి ఆ విధంగా అంటున్నాం అనమాట.
అదేముందండి, మనం క్లాసెస్లో చిన్నప్పుడు ప్రతిజ్ఞ చేశాము, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని.
నా సహోదరులు
అంతేగాని భారతీయులందరూ నా సహోదరులను ఎట్లా అంటావు? రేపు పొద్దున ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా, లేకపోతే ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు కదా, వాళ్ళు ఒక్కళ్ళు కాదని అనమని ఎవరు అనలేదు కదా.
వాళ్ళు కాదు.
ఇది ఇలాంటిదే కనిపిస్తుంది. బ్రాడ్గా అందరం కూడా
బ్రాడర్, ఒక బ్రాడర్ లెవెల్లో ఒక
మన భావన శుద్ధ భావన ఉంచుకోవాలి, దృష్టి ఆత్మిక దృష్టి ఉంచుకోవాలి.
సోదర భావన ఉంచుకోవాలి. అండ్ నేను అడుగుతున్న విషయం అంటే సమర్పిత సిస్టర్స్ విషయంలో వారు ఒక రకంగా సన్యాసులే కాబట్టి వారు ఎట్లా ఉన్నా మాకు ప్రశ్న లేదు.
ఓకే,
కానీ మిగతా వాళ్ళకి మీరు సంసారం చేయకూడదు, మీ భర్తను అన్నగా తలుచుకోవాలి, మీ భార్యను సోదరిగా తలుచుకోవాలి అని మీరు చెప్తున్నారా?
అస్సలు మేము చెప్పమండి.
మీరు అలా చెప్పడం లేదు.
మా విద్యార్థులను తీసుకొచ్చి మీతోటి మాట్లాడిస్తాం.
మీరు చెప్తారా లేదా మీరు చెప్పండి. అంటే వాళ్ళందరూ మామూలుగానే సంసారం చేసుకుంటూ ఈ ఐడియాలజీని ఈ సెంటర్స్లో కార్యకలాపాలు పాల్గొనే అవకాశం ఉన్నది కదండి.
మేము అస్సలు చెప్పమండి. వాళ్ళు అసలు మేము అలా పిలిస్తే కూడా మేము చెప్తాము, అలా మాట్లాడడం తప్పు, ఎవరి సంబంధం వాళ్ళది. గృహస్థంలో ఉండేవాళ్ళు గృహస్థులాగానే ఉండండి.
గృహస్థులుగా ఉండేవాళ్ళు గృహస్థులుగా ఉండాలి, సమర్పిత సిస్టర్స్గా ఉండేటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళు.
ఎస్, మీరు ఎస్ ఎందుకంటే మీకు హస్బెండ్ అనే సంబంధం ఉంది కదా, అది మీరు తీర్చుకోనంత వరకు ఆ సంబంధం మీరు అది మెయింటైన్ చేయాలి.
అవును, ఓకే.
మీరు ఆశ్రమానికి వచ్చి నేనేదో అక్కేనని అలా నేను చూపించుకుంటా అంటే కూడా మేము అలా ఒప్పుకోము.
బ్రహ్మకుమారీస్లో ఎవరైతే డెడికేటెడ్ సిస్టర్స్ బ్రదర్స్ ఉంటారో వాళ్ళు అంటే మేము అందరం అయితే తప్పనిసరిగా పవిత్రంగా ఉండాల్సిందే. బ్రహ్మచర్యం అనేది బ్రహ్మకుమారీస్లో ఒక పక్కా నియమము. ఇంకా మా దగ్గర ఎవరైతే వస్తారో, ఎవరు గృహస్థులు ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళు ఈ యొక్క జ్ఞానం వింటూ వింటూ వాళ్లకు ఇంకా ఈ రాజయోగం యొక్క డెప్త్లో వెళ్ళాలి అని ఒకవేళ కోరిక ఉంటే అప్పుడు మేము వాళ్ళకు కూడా చెప్తామన్నమాట, మీరు బ్రహ్మచర్యాన్ని పాటిస్తేనే ఆ యొక్క నిగ్రహత, ఆ యొక్క కంట్రోలు, ఆ యొక్క ఏకాగ్రత అనేది వస్తుంది. అప్పుడే మీరు ఇంకా ఈ రాజయోగంలో చాలా డీప్గా వెళ్ళొచ్చు అనేది చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. అండ్ ఇంకోటి మనం చూస్తే కూడా ఇప్పుడు ఒకవేళ స్త్రీ పురుషుడు దగ్గరగా రావడం అనేది ఎందుకంటే సంతానోత్పత్తి గురించి అంటున్నాం. సో ఆ ధర్మం అనేది పూర్తిగా అయిన తర్వాత మరి ఎందుకండి బ్రహ్మచర్యం మనం పాటించకూడదు? అండ్ ఎప్పుడైతే సంతానోత్పత్తి అయిన తర్వాత స్త్రీ ఇంకా పురుషుడు ఇంకా ఆధ్యాత్మికంగా ఉన్నతికి చెందడానికి ఒక ఇద్దరికి కంపానియన్షిప్ లాగా సోదర భావంతో ఎందుకు ముందు వెళ్ళకూడదు? దాంట్లో ఎటువంటి రాంగ్ ఉందనేది లేనే లేదు కదా. అయితే ఆత్మోన్నతి కోసము బ్రహ్మచర్యం అనేది చాలా సహాయం చేస్తుంది. ఇంకోటి చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రాబ్లము ఈ కామ వికారం కారణంగా ఎన్ని అత్యాచారాలు అవుతున్నాయండి, స్త్రీల పైన అవుతున్నాయి, పిల్లల పైన అవుతున్నాయి, ప్రపంచం అంతా ఈ కామాగ్నిలో ప్రపంచం అంతా కాలిపోతుంది. బ్రహ్మచర్యము ఒక చాలా గొప్ప శక్తి. బ్రహ్మచర్యము మనసును శీతలంగా చేస్తుంది. ఆ శీతలంగా చేయడం అనేది ఈనాడు ఎలా అయితే మనం గ్లోబల్ వార్మింగ్ గురించి అంటున్నామో, ఈ వార్మింగ్ ఏం చేస్తుందంటే ఇంకా ప్రపంచాన్ని ప్రళయం వైపు తీసుకుపోతుంది, వినాశనం వైపు తీసుకుపోతుంది. ఈ కామ వికారం యొక్క అగ్ని ఏం చేస్తుంది అనుకుంటున్నారండి? ఎన్ని రూల్స్ లాస్ తీసుకొస్తే కూడా మనము మన పిల్లలకి సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాం, స్త్రీలకు సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాం. ఇంకా సమాజం ఎటుపోతుంది, ఎటువంటి సంబంధాలు పురుషులు పురుషుల్లో, స్త్రీలు స్త్రీలలో, ఇవన్నీ ఎటుపోతున్నాము ఈ యొక్క చెడు వికారం కారణంగా. మరి దీని గురించి ఎవ్వరు ఎటువంటి విషయం ఆలోచించరా? అందుకోసం కూడా బ్రహ్మచర్యం అవసరం. ఈ సృష్టి అనేది ఇంకా నడవాలి, వినాశనం అవ్వకూడదు అంటే కూడా బ్రహ్మచర్య శక్తి కావాలి. అందుకోసం బ్రహ్మకుమారీస్లో బ్రహ్మచర్యాన్ని మేము చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం.
అది ఒక బ్రహ్మచర్యానికి సంబంధించినటువంటిది మన బ్రహ్మకుమారి సంస్థ యొక్క ఒక ప్రతిపాదనగా, ఒక అభిప్రాయంగా మనం అంతా కూడా తీసుకోవచ్చు. బ్రహ్మచర్యాన్ని చాలా ఉన్నతీకరిస్తూ చాలా గొప్పగా చెప్తూ ఉండేటువంటి విధానం భారతీయ సంప్రదాయాల్లో, అనేక సంప్రదాయాల్లో కూడా ఇది వీరొక్కరే కాదు, చాలామంది చెప్తారు. దాన్ని కాదని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, అవునని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎవరికైనా వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి, ప్రతిపాదన చేయడానికి ఖచ్చితంగా హక్కు ఉంటుంది తప్పితే దాన్ని ఎంతకంటే దాటి మనం తీసుకోవడానికి ఏం లేదు. బ్రహ్మచర్యం పాటించడం అనేది కేవలం ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సంస్థలు అనేక సంస్థలు బ్రహ్మచర్యం అనే దాన్ని చాలా ముఖ్యమైనటువంటి ఒక గుణం కింద రామకృష్ణ మిషన్, వివేకానందుల వారు తీసుకోండి, దయానంద సరస్వతి వారు తీసుకోండి, అందరూ బ్రహ్మచర్యం గురించి చెప్తానే ఉంటారు.
ఆధ్యాత్మికతకు అది మూలం అండి, మూలం.
దాంట్లో ఏమి ఆశ్చర్యం ఉన్నది? అయితే ఇప్పుడు మరికొన్ని ప్రశ్నలు మీ గురించి అడిగేది ఏమిటంటే, మీరు ప్రచ్ఛన్న ముస్లింలుగా, ఇస్లాంగా, క్రైస్తవంగా మీరు వ్యవహరిస్తూ హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని కూల్చడానికి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు బొట్లు పెట్టుకోలేదు, బొట్లు పెట్టుకోరు, అదేవిధంగా తెల్ల బట్టలు వేసుకుంటారు అనేటువంటిది ఒక మీ మీద ఒక ఆరోపణ. అంటే దీని మీద అభిప్రాయం నేను చెప్పే ముందు మిమ్మల్ని అడుగుతున్నాను, దీనిపై నేను కూడా అభిప్రాయం చెప్తాను మా సంస్థ తరఫున, ఎందుకంటే సంభాషణగా వస్తున్నది కాబట్టి మీరు చెప్పండి.
ఎస్ ఎస్.
అయితే ఇప్పుడు బొట్టు పెట్టుకుంటేనే హిందువులు, బొట్టు పెట్టుకోకుంటే హిందువులు కాదనేది it's very narrowest definition of Hinduism అని అనిపిస్తుంది అనమాట.
అదే
అంటే అది ఎంత నారో థింకింగ్ ఉందంటే అసలు ఆ ఆచారం ఒకటి ఒకవేళ పాటించుకుంటే మీరు హిందువులు కారు అనేది అంటే ఎంత లోతుగా మనం హిందూయిజంలో.
మీరు బొట్టు పెట్టుకోకపోవడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందని నేను తెలుసుకుందాను అడుగుతున్నాను.
ప్రత్యేక కారణం కాదండి, యాక్చువల్లీ మీరు ఒక్కసారి జస్ట్ చూడండి, మమ్మల్ని ఎవరైనా బొట్టు పెట్టుకుంటే కూడా మేము ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళామనుకోండి,
ఎవరైనా బొట్టు పెట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా మీ సమర్పిత సిస్టర్స్? మీకు ఎవరైనా వచ్చి బొట్టు పెడితే మీరేమనరు?
ఏ పెట్టుకుంటాం మేము.
సో బొట్టు పట్ల మీరు వ్యతిరేకత లేదు, మీరు రెగ్యులర్గా వేసుకుంటారు.
మీరు ఇప్పుడు బొట్టు పెట్టినా పెట్టుకుంటాం మేము తెస్తే.
ఇప్పుడు ఏంటంటే
నేను మీతో మాట్లాడుతున్నాను, బొట్టు పెట్టుకోలేదు.
అదే అదే మీరు కూడా పెట్టుకోలేదంటే మీరు హిందూ కాదని కాదు కదా
కానీ ఎవరైనా పెడితే కనుక నేను కూడా అభ్యంతరం పెడతాను
అన్నారు.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము టోటల్గా ఆశ్రమంలో ఉంటున్నాం. మీరు జస్ట్ ఇప్పుడు ఏదైనా ఒక శాఖ అనేది లేక ఏదైనా ఒక ధర్మం అనేది రిలీజియన్ అనేది లేక ఏదైనా ఎస్టాబ్లిష్ అయ్యేటప్పుడు ఆ పరిసరాల్లో ఎటువంటి సాంస్కృతిక కల్చర్ ఉంటుందో, అక్కడ ఏవైతే పద్ధతులు ఉంటాయో ఆ పద్ధతులు కొన్ని మనలో వచ్చేస్తాయి అన్నమాట.
ఓహ్,
ఇప్పుడు మీకు ఏదైతే మేము చెప్పాం కదా, ఇది ఎస్టాబ్లిష్ అయింది హైదరాబాద్ సింధ్లో ఎస్టాబ్లిష్ అయిందనమాట.
అంటే మీరు హైదరాబాద్లో సింధు తాలూకా హైదరాబాద్లో అవును,
ఇంకా ఇక్కడ ఎవరైతే ఫస్ట్లో వచ్చారో వాళ్ళందరూ మోస్ట్లీ సింధీస్.
అదేలేండి,
అయితే సింధీస్ ఎలా ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళ యొక్క లిపి మీరు చూస్తే అది ఉర్దూ లాగా ఉంటుంది అనమాట.
అవును,
ఇక్కడ ఇలా రాస్తారు. సో అంటే వాళ్ళ కల్చర్ అంటున్నా, ధర్మం కాదు, ధర్మం హిందువే, కానీ
అదే
ట్రెడిషన్స్
కల్చర్ ఏదైతే ఉందో, ట్రెడిషన్స్ ఏదైతే ఉందో కొన్ని అవి మిక్స్డ్ ఉన్నాయి అనమాట.
సంస్కృతి పరంగా
అరబిక్ వాళ్ళదంతా కూడా అరబిక్.
హిందూయిజం, ముస్లిమ్స్ అవన్నీ మిక్స్డ్ సంస్కృతి, నాట్ కల్చర్, నాట్ ధర్మం అనమాట.
అవును, అదేలే.
అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మేము వచ్చింది అక్కడి నుంచి. జనరలీ సింధీజు ఎవరైనా సత్సంగం వాళ్ళు చేసుకుంటే వాళ్ళు తెల్ల బట్టలు వేసుకుంటారు. మాది ఎస్టాబ్లిష్ అయింది సింధులో. అయితే ఒక సత్సంగం ఎప్పుడైతే బాబాగారు, బ్రహ్మ బాబా గారు స్టార్ట్ చేశారో, సో న్యాచురల్లీ ఎవరైతే వచ్చారో అందరు తెల్ల బట్టలు వేసుకునే వచ్చారు. అది చాలా సహజము. అది ఏదో మనము టోటల్గా ఇల్లు వదిలేసి సన్యాసం తీసుకున్నట్లు అక్కడ అసలు అది రిఫ్లెక్ట్ కానే కాదనమాట. తెల్ల బట్టలు వేసుకోవాలి, ఇంటికి వెళ్ళి
ఇక్కడ గృహస్థులకి కండిషన్ లేదండి తెల్ల యూనిఫామ్ వేసుకోవాలని, కానీ మాకు మాత్రం సమర్పిత వాళ్ళకి యూనిఫామ్ వైట్ డ్రెస్సే ఉంటుంది.
ఇక్కడ. అయితే ఇక్కడ జస్ట్ ఇప్పుడు ఎప్పటి వరకు అయితే సత్సంగంలో ఉన్నారో అప్పటి వరకు తెల్ల బట్టలు వేసుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నార్మల్గా ఏదైతే డ్రెస్ ఉందో, ఏదైనా
ఓహో,
గాజులు అన్నీ, పట్టు చీరలు, నగలు అన్నీ పెళ్ళిళ్ళకి వెళ్తారు, అన్ని చోట్లకి వెళ్తారు.
వివాహము, ఏదైనా కార్యక్రమాలు ఉంటే అక్కడ కూడా వాళ్ళు నార్మల్గా ఏదైతే ఉందో ఆ డ్రెస్సెస్ వేసుకుని వెళ్తుంటారు. సత్సంగంలో ఒక మంచి, మీరే జస్ట్ ఆలోచించండి, సత్సంగం నడుస్తుంది, మెడిటేషన్ నడుస్తుంది, అందరు తెల్ల బట్టలు వేసుకొని ఉంటే ఆ వాతావరణం ఎలా ఉంటుంది?
ప్యూర్ వైబ్రేషన్స్.
అదే కలర్ఫుల్ రాకూడదని అనము, కానీ వాతావరణంలో కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడంలో అది హెల్ప్ అవుతుంది అనమాట. సో అదొకటి.
మాకు
రెండోది ఏమైంది, అక్కడి నుంచి ఎప్పుడైతే సంస్థ ఏదైతే ఉందో భారతదేశానికి వచ్చిందో అది కూడా నార్త్ ఇండియాలో వచ్చింది, సౌత్ ఇండియాలో రాదు. మీకు ఇక్కడ ఒక విచిత్రమైన వ్యతిరేకత మీకు నేను చెప్తాను.
చెప్పండి.
నార్త్ ఇండియాలో స్పెషల్లీ మాది ఉంది రాజస్థాన్లో. రాజస్థాన్లో ఎలా ఉంటుందంటే అక్కడ సాంప్రదాయము, అక్కడ కల్చర్ మాట్లాడుతున్నా, అమ్మాయిలు పెళ్ళైన తర్వాతనే అన్ని శృంగారం అనేది చెయ్యాలి.
కన్యలు
పెళ్ళి అయ్యే ముందు బొట్టు కూడా పెట్టుకోరు. మీరు కాలేజీలలో వెళ్ళి చూడండి, గాజులు ఉండరు, చైన్ ఉండదు, ఏం ఉండదు అనమాట.
కన్యలు నార్త్ వాళ్ళు కన్యలు
అన్ని పెండ్లు అయిన తర్వాత. సో మేము మా సంస్థ అంతా అక్కడ ఉందన్నమాట. సో వెరీ నార్మల్గా మేము కూడా బొట్టు లేదు, ఏవి లేవు, ఏవి లేవు, ఇవైతే వదిలేసేయండి, గాజులు ఇవైతే ఇంకా అవి చాలా దూరం యొక్క విషయము. సో ఆ విధంగా బొట్టు అనేది మేము పెట్టుకుంటూ రాలేదన్నమాట. చాలా న్యాచురల్గా అలానే మేము వచ్చాము. ఇంకా సౌత్ ఇండియాలో చూడండి చాలా డిఫరెంట్ ఉంది. అమ్మాయి పుట్టిందంటేనే ఆమె చిన్నప్పటి నుంచే ఇంకా గాజులని బొట్టు అని అన్నీ మనము లే అమ్మాయి అంటే కుమారి అంటే ఆమెకు అన్ని ఆ శృంగారం అది చేసి పెడతారు. మరి అది ఆ హిందువులే నార్త్ ఇండియాలో ఆ విధంగా ఉండరు కదా, మరి వాళ్ళు హిందువులు కారా?
ఇప్పుడు మన సరే హిందూ సాంప్రదాయం ఒక స్త్రీ అయినా ఒక సైంటిస్ట్గా
శృంగారం అంటే అలంకరణ అనే అర్థంలో వారు మాట్లాడారు. మనకు కూడా తెలుగులో శృంగారం అనే పదం శృంగారించుకొని అని గతంలో మనకు కూడా కీర్తనలో ఉన్నమాట అది. చాలామంది కన్వే కాదు. ఈ సింగారు శృంగారం అనేది కొంత హిందీ మాట, వారు బైబర్త్ తెలుగు వారు కాదు అంజలి గారు.
అలంకారం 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 అనేది. సో ఇప్పుడు ఒక
అందువల్ల క్లారిటీ గురించి నేను చెప్తున్నాను, శృంగారం అంటే వేరే అర్థం వస్తుందని.
అవును,
శృంగారం అంటే అలంకరణ అనే అర్థంలో వారు మాట్లాడారు. అయితే నేను కూడా ఈ విషయంలో మీరు చెప్తున్నారు ఉమారాణి గారు,
అలంకారం, ఆభరణాలు. ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఉంటారండి, స్త్రీ కావచ్చు, ఒక గృహిణి ఉంటారు, స్త్రీ ఉంటారు హిందూ సాంప్రదాయంలో. ఇప్పుడు ఈ గృహిణి పసుపు రాసుకుంటుంది, కుంకుమ బొట్టు పెట్టుకుంటుంది, మొహానికి పసుపు రాసుకోవచ్చు, గాజులు నిండా వేసుకోవచ్చు, ఇంట్లో అది చాలా బాగుంటుంది. ఒక డాక్టర్గా చేస్తే, ఒక డాక్టర్గా చేసినప్పుడు నేను అన్ని గాజులు వేసుకొని అంత పసుపు రాసుకొని అంత పట్టుచీరలు కట్టుకొని వెళ్ళాను నేను, నా ఇష్టం అది, సింప్లిసిటీ అది మెయింటైన్ చేసుకుంటాం.
అదే
అది ఒక స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు కూడా చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తాం. సో ఇదంతా కూడా మన స్టూడెంట్ లైఫ్ కాబట్టి ఒక సింప్లిసిటీ అనేది మనం మెయింటైన్ చేస్తాం. ఇలాంటి దేహ అలంకారాలు, ఆభూషణాలు ధరించడాలు, ఇది దేహాన్ని అట్రాక్ట్ చేయడం. భగవంతుడు ఏదైతే మనకు నేర్పించారో రాజయోగ మెడిటేషన్లో, దీంట్లో ఫస్ట్ మీరు సోల్ కాన్షియస్లో ఉండండి, ఆత్మిక స్వరూపంలో ఆత్మిక స్థితిలో స్థితి అవ్వండి. మీరు ఒక చైతన్య శక్తివంతమైన ఆత్మ. ఈ ఆత్మనే మీ కళ్ళ ద్వారా చూస్తూ నోటి ద్వారా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ ఆత్మ శరీరాన్ని విడిచేస్తే ఇది శవమే.
అది భూమధ్య దగ్గరే ఉంటుంది అని మీ సంప్రదాయంలో ఉన్నట్టుగా నేను చదివాను.
ఎస్, భూమధ్యం అంటే బ్రెయిన్ మధ్యలో పిట్యూటరీ హైపోథాలమస్ గ్లాండ్స్ మధ్యలో ఆ థింకింగ్ ఫ్యాకల్టీ అండ్ సైంటిఫికల్గా ఏదైతే బిలీవ్ చేస్తున్నారో అది యాక్చువల్గా ఆత్మ ఉండే space, inner space, that is inner space.
అదే అదే Okay.
ఇంకోటండి ఒక నిమిషం, ఇంకోటి ఇప్పుడు మా దగ్గర ఎప్పుడైతే వస్తారో, ఇప్పుడు మౌంట్ ఆబులో కార్యక్రమాలు నడుస్తుంటాయి, అక్కడ కూడా అందరూ వస్తుంటారు. ఆ టైంలో ఏం చేస్తారు, అందరూ తెల్ల బట్టలు వేసుకుంటారనమాట. అంటే ఆ టైంలో అక్కడ హెడ్ క్వార్టర్లో లేడీస్ కూడా ఎవరైతే వస్తారో స్త్రీలు, వాళ్ళందరూ కూడా వైట్ డ్రెస్ ఈ విధంగా వేసుకుంటారనమాట. సో ఏమవుతుంది, ఇంకా మాకు వాళ్ళకంటూ ఒక డిఫరెన్స్ కావాలి కదా.
అవును,
అయితే వాళ్ళు అక్కడ వస్తే వాళ్ళ బొట్టు తీసేయడము, గాజులు తీసే, తెల్ల చీర వేసుకుంటారు కానీ గాజులు కూడా ఉంటాయి, బొట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. సో వాళ్లకు మాకు ఒక డిఫరెన్స్ అనేది కనబడాలి కదా.
సమర్పిత సిస్టర్స్ కనిపించడం గురించి మీరు పెట్టుకున్నారు.
సో అందుకోసం ఏదైతే ఉందో ఈ విధంగా ఎటువంటి అలంకారం అనేది
గృహిణీలకు ఎప్పుడు చెప్పం.
నా అభిప్రాయం చెప్తున్నానండి, ఒక ఆధ్యాత్మిక సంస్థకి తనదైనటువంటి ఒక విశ్వాసము సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి, ఆలోచించుకోవడానికి, రూపొందించుకోవడానికి, అలాగే ఆహార్యాన్ని రూపొందించుకోవడానికి కూడా సంపూర్ణమైనటువంటి హక్కు స్వాతంత్రం ఉన్నాయని నేను భావిస్తున్నాను.
నమ్మకాలు.
అంటే చాలామంది విమర్శలు చేస్తున్నారు, కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ తెల్ల బట్టలు అనేది అలాగే బొట్టు లేకపోవడం అనేది హిందూ సాంప్రదాయంలో అంత తెలియనటువంటి రేర్ అయినటువంటి విషయం అయితే ఏమి కాదు. సిక్కులు కూడా బొట్టు పెట్టుకోరు కదండి, సిక్కు మహిళలు కూడా పెట్టుకోరు, వాళ్ళని కూడా సనాతన ధర్మంలో భాగంగానే చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను నేను. అయితే మనకి ఆధ్యాత్మిక సాంప్రదాయంలో తెల్ల వస్త్రాలు అనేది చాలామంది కట్టుకుంటారండి. అదేమి అంటే జైన మతంలో అయితే మనకు అందరికీ తెలిసింది శ్వేతాంబర శక్తి, కానీ మిగతా వాళ్ళు కూడా తెల్ల బట్టలు కట్టుకుంటారు, దాన్ని ఏమి ఇది కాదు. అయితే మనకి ఆధ్యాత్మిక సాంప్రదాయంలో ఇప్పుడు అరబిందో ఆశ్రమం వారు కూడా ఇంటర్నేషనల్గా చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి అరబిందో శ్రీమాత, ఆ మాతా అరబిందుల గురించి మరి ఇంకా మరి వివాదాలు మరి మొదలుపెట్టే వాళ్ళు అక్కడ కూడా వెళ్తారో నాకు తెలియదు. మరి మాతా అరబిందులు అయితే ఆయన అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ భాషలోనే చాలా గొప్ప అత్యంత పెద్దదైనటువంటి కావ్యాన్ని సావిత్రి పేరు మీద వారు రాశారు. వారు ఇప్పుడు లేరు. చాలా సుదీర్ఘమైన తపస్సు చేసినటువంటి యోగిగా వారికి పేరున్నది. మరి వారి సంప్రదాయాన్ని మా మదర్ అనేటువంటి ఫ్రాన్స్ చెందినటువంటి మహిళ నడిపించారు. మరి వారు ఈ భగవద్గీత మీద, వేదాల మీద, సమస్త మీద రాసినటువంటి వ్యక్తి ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళు నాకు తెలిసినంత వరకు తెల్లటి బట్టలు వేసుకుంటారని నేను అది సరి చేసుకుంటాను ఒకవేళ కరెక్ట్ కాకపోతే. పుట్టపర్తి సాయిబాబా గారి మీద మేము చాలా విషయాల మీద విభేదించి మేము పోరాడి ఆ సంప్రదాయం మీద నేను పోరాడాను, అది చెప్తాను ఆ విషయం తర్వాత. కానీ వారి సంప్రదాయంలో కూడా అంత తెల్ల బట్టలు వేసుకోవడం అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా నాకు అమృతానందమయ్య గారి సంప్రదాయంలో కూడా వైట్ అని నేను అనుకుంటున్నాను. నిర్మల గారి సహజయోగంలో కూడా వారు వైట్ వేసుకుంటారేమో. అలాగే రవిశంకర్ గురూజీ గారు వారి ఆర్ట్ ఆఫ్ లివింగ్ దాంట్లో కూడా నేను వైట్ అనేది చూసినట్టు నాకు గుర్తు. అది నేను కొంత జ్ఞాపకం మీద మాట్లాడుతున్నాను. ఏమైనప్పటికీ తెల్ల బట్టలు వేసుకోవడం అనేది ఏమి అసాధారణమైన విషయం అయితే ఏమి కాదు. అందరూ కాషాయం కట్టుకోవాలని రూల్ లేదు. నారాయణ గురు గారు చాలా చాలా కాలం జీవితంలో తెల్ల బట్టలు వేసుకున్న మనిషి ఒకసారి కాషాయ బట్టలు వేసుకోవడం ప్రారంభించారు. తర్వాత ఏం చెప్పారంటే కాషాయం అనేది దుమ్ము తెలీదు అందుకని అని కూడా ఒక ఆశ్చర్యమైనటువంటి, అంటే ఏ కలర్ అయితే ఏమైంది అనేటువంటిది వారి ఉద్దేశం.
మెయింటెనెన్స్ చేయడం.
వారి దగ్గర జరిగేటువంటి నారాయణ గురు సాంప్రదాయంలో ఒక పెద్ద జాతర తీర్థయాత్ర చేస్తారు, లక్షల మంది హాజరవుతారు. ఇప్పుడు December 31 వాళ్ళందరికీ కూడా ఎల్లో బట్టలు, పసుపు బట్టలు వేసుకోమని ఆయన ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరిగింది. ఇలా అనేక సంప్రదాయాలు, అయ్యప్ప సంప్రదాయంలో నల్ల బట్టలు వేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు అంటే ఆ వాళ్ళు వేసుకుంటారు. అంచేత ఒక సంప్రదాయంలో ఒక విధానంలో కొన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఉండాలి, ఇదే విధంగా చేయాలి, సనాతన సంప్రదాయం అంటే ఇదే అనేటువంటి కొంతమంది ఈ మధ్య డిఫైన్ చేయడానికి పూనుకుంటారు. మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మేము ఎగ్జాక్ట్గా ఈ పాయింట్ మీద నిలబడి ఫైట్ చేస్తున్న వాళ్ళగా మిమ్మల్ని అడుగుతున్నాం. మల్లిసాల స్వామీజీ గారిని మాకు మొన్న హిందూ సమ్మేళనం మేము భారీ ఎత్తున జరిపినప్పుడు వారు వచ్చారు. వారి సంప్రదాయంలో నేను చూసాను, వారి శిష్యులంతా కూడా తెల్లబట్టలు వేసుకున్నారు. ఇట్లా వారొక్కరు గోచి మీద ఉండి వారు ఒక ఆ కాషాయ ఆహారంలోకి వచ్చారు, ఇంకో కాషాయకి వచ్చి ఏదో పెట్టుకున్నారు. కానీ ఇలా రకరకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి, దీంట్లో అభ్యంతరకరం కాదు. సనాతన ధర్మం అంటే పలానా విధంగా ఉండాలని ఏమీ రూల్ లేదు. కుంభమేళలో చూస్తే నాగసాధువులు ఆ విధంగా వస్తున్నారు. మొన్న ఒక అఘోరి ఒక ఆమె మొత్తంగా నగ్నంగా కూడా రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా సనాతన ధర్మంలో ఉందా, వేదంలో ఉందా, ఉపనిషత్తులో ఉందా, రామాయణంలో ఉందా అంటే దాన్ని ఎవరు చెప్పలేరు. కానీ అనేక రకాలైనటువంటి భిన్నమైనటువంటి సంప్రదాయాలు, ఆలోచనలు, సిద్ధాంతాలు, వ్యవహారాలు మన హిందూ సంప్రదాయంలో ఉన్నాయి. ఈ విధంగా నడిచే విధానం ఉన్నది. అంచేత మీరు తెల్లబట్టలు కట్టుకుంటే ఎవరైనా అభ్యంతరం పెట్టినా, మీరు బొట్టు పెట్టుకోపోవడం అనేది మనకి చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంది. బొట్టు ఎంతమంది పెట్టుకున్నారని నేను అడిగాను. మగవాళ్ళని కూడా నువ్వు బొట్టు పెట్టుకో, జై శ్రీరామను అనేటువంటిది మాట చెప్తా ఉన్నారు. జై శ్రీరామ్ అంటే తప్పు ఏమీ లేదు, జై శ్రీరామ్ అంటే నాకు కూడా అభ్యంతరం లేదు. కానీ నేనేమంటానంటే జై శ్రీరామ్ అనకపోతే హిందూ కాదంటే ఖచ్చితంగా మేము అభ్యంతరం పెడతామని మేము గతంలో కూడా చెప్పాము. ఎందుకంటే ఇది మనకి వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, తర్వాత పురాణాల తర్వాత వచ్చినాయి. ఈ పౌరాణిక హిందూ మతంతో మాకు సంబంధం లేదని చెప్పినటువంటి అనేక మంది ఆధ్యాత్మిక మహానుభావులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళకి చాలా ఆర్య సమాజ్ వారు ఉన్నారు, వారు పౌరాణిక హిందూ మతాన్ని అంగీకరించరు. అలాగే అరబిందో గారు నాకు ఆ పౌరాణిక హిందూ మతంతో సంబంధం లేదని చెప్పున్నాడు ఆయన. అలా అనేక మంది ఈ పౌరాణిక హిందూ మతంతో సంబంధం లేకుండా లేదా కొన్ని ఎలిమెంట్స్ తీసుకోవడం. మాకు అనేక సంప్రదాయాల్లో మా అధ్యక్షులు వారు ఉన్నారు, వారు కొన్ని విషయాలు తీసుకుంటారు, కొన్ని విషయాలు తీసుకోరు, కొన్ని విషయాలు అంగీకరిస్తారు. పురాణాలు వాళ్ళు గుళ్ళకి వెళ్ళరు, అంచేత గుళ్ళకి వెళ్ళినటువంటి వాళ్ళు, వేదంలో గుడి లేదు, అంచేత వేదం విగ్రహారాధన లేదు, గుడి లేదని ఆర్య సమాజం వాళ్ళు గుడికి వెళ్లకుండా విగ్రహారాధన చేయకుండా ఉండేటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. అచల సంప్రదాయం వాళ్ళు విశిష్టమైనటువంటి పద్ధతులు, వాళ్ళు చాలామంది వైట్ ఆహారం కలిగి ఉంటారండి. ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు, ఎన్నో రకాలైన పద్ధతులు ఉండగా లేదు హిందూ సనాతన ధర్మం అంటే బొట్టు పెట్టుకోవాలి, జై శ్రీరామ్ అనాలి, గుడికే వెళ్ళాలి, ఈ పనే చేయాలని మీరు నిర్దేశించడానికి కొంతమంది ఎవరైతే పూనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా చేతులు జోడించి మేము చెప్తున్న విషయం ఏంటంటే మీరు దయవుంచి తెలుసుకోండి, అర్థం చేసుకోండి. మీరు ఎవరికి కూడా డిక్టేట్ చేయొద్దు. అనేక సంప్రదాయాలు ఉన్నాయి. గుడికి వెళ్ళడం, కుంభమేళకు వెళ్ళడం, మరొక చోటుకి వెళ్ళడం సంప్రదాయంలో ప్రధానంగా చాలా చోట్ల ఉన్నది, లేదని అనడానికి లేదు. కానీ లేనటువంటి సంప్రదాయాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మీరు కాదంటే నేను ఒప్పుకోను, మీరు సనాతన ధర్మం కానే కాదంటే మీకు అటువంటి అధికారం, అథారిటీ ఇంకా ఎవరు ఇవ్వలేదు. మీరు ఎవరిని కూడా సనాతన ధర్మంలో ఉన్నారు లేదు మీరు చెప్పడానికి సరిపోరు. శారదామాత ని వారి రామకృష్ణ పరమహంస గారు శారదామాతని తల్లిగా భావించినట్టుగా మనం చూసాం.
తల్లిగా భావిస్తే ఇంకా
ఇలాంటి కథలు మనకు ఆధ్యాత్మిక చాలా చోట్ల కనిపిస్తాయి. ఆమె కూడా బొట్టు పెట్టుకున్నారో లేదో, వారు భర్త జీవించినప్పుడు బొట్టు పెట్టుకున్నారో నాకు దాని మీద క్లారిటీ లేదు. ఇట్లా గాంధీ గారు తన ఆశ్రమంలో, తన జాతీయోద్యమంలో ఇది అంటే ఆధ్యాత్మికంగా ఈ ఉదాహరణ వస్తుందో లేదో కానీ తెల్ల బట్టలు కట్టుకోండి, ఏ రకంగా కూడా మీరు అలంకరణలు చేసుకుని ఆకర్షించడానికి మనం జాతీయోద్యమంలోకి రాలేదు అని సబర్మతి ఆశ్రమంలోను అలాగే సేవాగ్రామంలో కూడా గాజులు వేసుకోవడాన్ని, బొట్టు పెట్టుకోవడాన్ని దాన్ని తీసేసి మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇంతమంది పెద్దలు అప్పుడు పుట్టలే, నేను సనాతన హిందువునని చెప్పుకున్నాడు ఆయన.
అది వైరాగ్య వృత్తి కోసం
ఆ మహానుభావుడు తనతో వచ్చినటువంటి వేలాది మంది మహిళలతో ఆ విధమైనటువంటి పని చేయించినటువంటి పద్ధతి ఉన్నది. అంచేత సరే దాన్ని ఆయన కేవలం ఆధ్యాత్మికవాది కాదు, ఆయన అనేక రంగాల్లో ఆయన యొక్క కృషి ఉన్నది. ఆయన సెంట్రల్ తీసుకొచ్చి మాట్లాడిన ఉద్దేశం కాదు, ఆధ్యాత్మిక కూడా ఈ వ్యవహారం ఉన్నది, ఆధ్యాత్మిక కూడా ఈ పద్ధతులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంచేత ఈ రెండు విషయాల మీద ఎవరి సంప్రదాయాన్ని వాళ్ళని దయవుంచి అనుసరించనివ్వండి అని చెప్తున్నాం మేము. ఇక్కడ పనిలో పని కింద ఈ పురాణ హిందూ మతం పౌరాణికమైనటువంటి చర్చ వచ్చింది. చాలామంది రాముడు ఇట్లా ఉన్నాడు, మీ స్టాల్లో కూడా జరిగిన దాంట్లో ఈ రాముడిని మీరు అంగీకరిస్తున్నారు, రాముడు బొట్టు పెట్టుకున్నాడు కదా, అలంకరణలు పక్కన పెట్టండి అన్నారు. రాముడిని ఎవరు చూడలేదండి, రాముడు ఎట్లా ఉన్నారో నిజంగా తెలియదు, దానికి సంబంధించినటువంటి సంప్రదాయమే మన దగ్గర ఉన్నది. అంచేత మీరు, నేను అడుగుతున్నాను బ్రహ్మకుమారుల్ని, మీరు ఈ పురాణ హిందూ మతం పట్ల, అలాగే రకరకాలైనటువంటి ఆలోచనల పట్ల, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల పట్ల మీరు మీ యొక్క స్టాండ్ వైఖరి ఏ విధంగా ఉన్నది, మీరు ఎంతవరకు దీన్ని అంగీకరిస్తారు, ఎంతవరకు అంగీకరించారు? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో కొంతమంది ఇదిగో భగవద్గీతలో మేము కొంత తీసుకుంటాం, కొంత తీసుకోం. ఆ దయానంద సరస్వతి గారు చెప్పారు, దేవుడికి అవతారాలు ఎత్తాల్సిన పనేముంది, లేనే లేదు, మహా అయితే వాళ్ళు గొప్ప రాజులు అయి ఉంటారు, వాళ్ళని దేవుడిగా ఒప్పుకొని చెప్పాడు. మరి దయానంద సరస్వతి గారు హిందూ కాదు, సనాతన ధర్మం కాదని మనం అంటాం. ఆయన వేదాలకు సంబంధించి ఆయన ఎంత కృషి చేశాడు. అందువల్ల అనేవాళ్ళు వస్తారో నాకు తెలియదు. నేను అనేది ఏంటంటే ఇది ఒక సంప్రదాయము అంటున్నాను నేను. గుడి కూడా వేదంలో లేదు. ఇప్పుడు జీయర్ స్వామి గారు ఒక ముద్ర వేస్తారు కాల్చి, వారి సంప్రదాయంలో, వారు పర్సనల్గా వేస్తారని కాదు, వైష్ణవంలో ఉన్నది. కాల్చి ముద్ర వేయడం అనేది సనాతనంలో ఉన్నదా అంటే ఎవరు చెప్పగలుగుతారు? ఆ బొట్టు పెట్టుకుంటే బొట్లు ఎన్ని రకాల బొట్లు ఉన్నాయి? తెల్ల బొట్లు, విభూతి బొట్లు, చందనం బొట్లు, ఎర్ర బొట్లు, పసుపు పచ్చ బొట్లు, నల్ల బొట్లు, అడ్డం బొట్లు, నిలువు బొట్లు, మూడున్నవి, రెండున్నది, ఒకటి ఉన్నది, అసలు ఏమీ లేని రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి.
నిలువు బొట్టు, అడ్డం బొట్టు.
అంచేత వీటి మీద ఖచ్చితమైనటువంటి పట్టు పట్టకూడదు, ఇదే సనాతన ధర్మం అనకూడదు అనేది నా అభిప్రాయం. మా సంస్థ యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి బహుళత్వం అంటే రకరకాల ఆలోచనలు ఉండనివ్వండి అని. మేము అనేక సాంప్రదాయాల్లో మా అధ్యక్షులు వారిని అడిగాను, వారు చెప్పారు మేము ఉపనిషత్తుల నుంచి వేదాల నుంచి కొన్ని విషయాలు తీసుకుంటాము, కొన్ని విషయాలు అంగీకరించమని చెప్పారు. పురాణాలను అంగీకరించము మేము, కొన్ని విషయాలు తీసుకుంటాం, కొన్ని విషయాలు అంగీకరించమని చెప్పారు. అలాగే నేను ఇందాక చెప్పాను, దయానంద సరస్వతి గారు ఇలా అన్నారు, శ్రీనారాయణ గురువు గారు ఇలా అన్నారు, ఇట్లా ఎవరి వైఖరి వాళ్ళకి ఉన్నది. అలాగే పురాణ హిందూ మతాన్ని అరవిందో వారి వైఖరి వారికి ఉన్నది. నేను అడుగుతున్నా, అటువంటి వైఖరి మీకు ఏదైనా ఉన్నదా అనేది? సనాతన ధర్మం అంటే ఇదే, సనాతన ధర్మం అంటే జై శ్రీరామ్ అనాలి, సనాతన ధర్మం అంటే ఇదే అని ఇప్పుడు ఈ కొత్త మొదలైంది. అంచేత వీళ్ళకి మనం ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి బహుళత్వం, విశిష్టత, దాంట్లో ఉన్నటువంటి విభిన్న సంప్రదాయాల యొక్క ప్రవాహాల గురించి మనం చెప్పాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది.
అలాగే పిరమిడ్ సాంప్రదాయం అనేటువంటి ఒక పిరమిడ్ అనేటువంటి ఒక సాంప్రదాయం చాలామంది పిరమిడ్ కట్టి ఆయన చేశాడు. నేను వ్యక్తిగతంగా ఆయన చెప్పినటువంటి అభిప్రాయాలతో ఏమాత్రం ఏకీభావం లేదు. పిరమిడ్ అనేటువంటిది ఈజిప్ట్లో శవాలను పెట్టడానికి ఆ స్ట్రక్చర్స్ కట్టారు. పిరమిడ్కి ఏదో శక్తి ఉందని ఆయన చెప్తున్నది నేను హాస్యాస్పదమైన విషయం అనుకుంటున్నాను. But he has right. అటువంటి అభిప్రాయాలు చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి, అటువంటి ధ్యానాన్ని ప్రచారం చేసుకోవడానికి ఆయనకు హక్కు ఉంది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే మైథిలి గారు, కాంతరిసా గారు కూడా పిరమిడ్ సంప్రదాయానికి సంబంధించినటువంటి చాలా గొప్పగా చెప్పడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ గురించి గొప్పగా చెప్పడం మేము విన్నాం. మరి అక్కడ మీకేం అభ్యంతరం కనిపించలేదు. కానీ ఇక్కడ రాముడు కృష్ణుడు ఈ విధంగా లేరు బొట్లు అని మీరు అడుగుతున్నారు. అంచేత ఇది సరైనటువంటి విధానం కాదు. పిరమిడ్ సంప్రదాయాన్ని విమర్శించండి, ఈవెన్ బ్రహ్మకుమారుల సంప్రదాయాన్ని కూడా విమర్శించండి. విమర్శించడానికి హక్కు పెట్టుకుందాం, విభేదించడానికి హక్కు పెట్టుకుందాం. కానీ ఇలాగే ఉండాలని శాసించడం, వేధించడం, మిమ్మల్ని ఒత్తిడి చేయడం లేదా దాడికి చేయడం ఇది సరైన విధానం కాదు. మీరు సనాతన ధర్మం కాదు, మీరు హిందువులు కాదు బ్రాండ్ చేయడం సరైన విధానం కాదు అని నేను చెప్తూ.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.